సుప్రీంకోర్టు రిజర్వేషన్లకు సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. ముఖ్యంగా ఒక రాష్ట్రంలో ఒక పర్టికులర్ కేటగిరీలో రిజర్వేషన్లు అనుభవించినటువంటి వర్గాలు మరొక రాష్ట్రానికి వారు వలస వెళ్ళినప్పుడు అదే రకమైనటువంటి రిజర్వేషన్లు వర్తిస్తాయా లేదా అనేటువంటి విషయంలో కొంత స్పష్టతనిచ్చింది. సో దీని గురించి మనం మాట్లాడుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇప్పుడు ఇచ్చినటువంటి రిజర్వేషన్లకు సంబంధించి ఈ తీర్పు గతం నుంచి కొనసాగుతుందా, కొత్తగా వచ్చిందా? అసలు వీరి రిజర్వేషన్లు అనేది ఎట్లా గుర్తిస్తారు ఒక కేటగిరీ?
గతంలో డిసైడ్ చేసినటువంటి ఈ అంశం నిమిత్తం సుప్రీంకోర్టు ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి స్పష్టత ఇచ్చింది. Chandigarh housing board versus Tarsem Lal 2024 ఒక 3-4 రోజుల క్రితమే ఈ జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. అసలు ముందస్తుగా షెడ్యూల్ ట్రైబ్స్ని ఏ విధంగా గుర్తిస్తారో చూద్దాం. ఆర్టికల్ 342 క్లాజ్ 1 ప్రకారం ప్రెసిడెంట్ స్టేట్ గవర్నర్ని కన్సల్ట్ చేసి ఆ స్టేట్లో ఉన్న వేరియస్ ట్రైబ్స్ని షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తిస్తారు. క్లాజ్ 2 ప్రకారం కేవలం ఒక పార్లమెంటరీ లా ద్వారా మాత్రమే మార్పులు చేర్పులు చేయొచ్చు. అంటే లిస్ట్లోంచి కొన్ని ట్రైబ్స్ని తొలగించడం అవ్వచ్చు, కొత్త ట్రైబ్స్ని యాడ్ చేయటం అవ్వచ్చు. ఇది కేవలం పార్లమెంటరీ లా ద్వారా మాత్రమే చేయొచ్చు. అయితే 342లో స్పష్టంగా ఉంది, ఇది విత్ రెస్పెక్ట్ టు స్టేట్ అని, ఆ స్టేట్ నిమిత్తం మాత్రమే. సో ఒకవేళ మన తెలంగాణ స్టేట్లో ABC అని ముగ్గురు ట్రైబ్స్ని షెడ్యూల్డ్ ట్రైబ్స్గా గుర్తించినట్లయితే ఈ ABC అనే ట్రైబ్స్ తెలంగాణ ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎస్టీలుగా గుర్తింపబడరు. ఎస్టీలుగా గుర్తింపబడరు కాబట్టి తెలంగాణ ఇతర రాష్ట్రాల్లో ఎస్టీలకు ఉండేటువంటి ఏ బెనిఫిట్, ఏ ప్రివిలేజ్, ఏ రైట్ కూడా ఈ ఏబీసీ కమ్యూనిటీస్కి ఉండవు.
ఓకే. సో ముఖ్యంగా అంటే ఇలాంటి రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడే, అంటే ఒక వీళ్ళు ఎస్సీ వీళ్ళు ఎస్టీ అనేది గుర్తించేటప్పుడే, సో ఎట్లా వాళ్ళకు రిజర్వేషన్ ఎట్లా గుర్తిస్తారు, అంటే రాష్ట్ర పరిధిలో ఎట్లా గుర్తిస్తారు?
రైట్. దీని నిమిత్తం కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలోనే చాలా కూలంకషంగా ఒక డిబేట్ జరిగింది. ప్రతి స్టేట్కి కూడా ఒక డిఫరెంట్ సోషల్ కాంటెక్స్ట్ ఉండిద్ది. ఉన్న ఆ సోషల్ కాంటెక్స్ట్ వల్ల ఒక కమ్యూనిటీకి కానీ ఏమన్నా డిసడ్వాంటేజెస్ లేదా సోషల్ హార్డ్షిప్స్ ఉంటే వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఈ కమ్యూనిటీకి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో, ఈ కమ్యూనిటీ యొక్క పరిస్థితులు మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఆయా కమ్యూనిటీస్కి రాష్ట్ర స్థాయిలో ఎస్సీలుగానో ఎస్టీలుగానో ఓబీసీలుగానో గుర్తిస్తూ ఉంటారు. అందుకే 341 వచ్చేసి ఎస్సీని గుర్తించే ప్రక్రియ, 342 వచ్చేసి ఎస్టీని గుర్తించే ప్రక్రియ, 342 క్యాపిటల్ ఏ వచ్చి ఓబీసీని గుర్తించేటువంటి ప్రక్రియ. అందుకే ఎప్పుడైతే ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి వెళ్ళారో వేరే స్టేట్లో ముందు స్టేట్లో ఉన్న సోషల్ కాంటెక్స్ట్ ఉండదు కాబట్టి వేరే స్టేట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళని ఎస్సీలుగా ఎస్టీలుగా గుర్తించరు.
ఓకే. సో జనరల్గా ఇప్పుడు వేరే స్టేట్కి వెళ్ళి అక్కడే అంటే అక్కడే స్థానికుడు అయినప్పటికీ కూడా అతనికి సంబంధించిన రిజర్వేషన్ వర్తించవు. ఒకవేళ అతనికి పుట్టినటువంటి పిల్లలు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యుల విషయంలో ఎలా ఉంటుంది?
రైట్. నన్నే ఒక ఉదాహరణగా తీసుకుంటే, సార్ నా కాస్ట్ చెప్పకపోయినప్పటికీ ఏపీలో నా కాస్ట్కి రిజర్వేషన్ లేదు, బట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నా కాస్ట్కి రిజర్వేషన్ ఉంది. ఏపీ నుంచి తెలంగాణ మైగ్రేట్ అయి దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. నాకు కానీ నా పిల్లలకు కానీ రిజర్వేషన్ అనే బెనిఫిట్ ఉండదు అట్లా. సో ఎప్పుడైతే వేరే స్టేట్కి మైగ్రేట్ అవుతామో మనకు అవ్వచ్చు, మన పిల్లలు అవ్వచ్చు, మన నెక్స్ట్ జనరేషన్ అవ్వచ్చు, వాళ్ళకు కూడా రిజర్వేషనల్ బెనిఫిట్స్ ఉండవు.
సో అంటే ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఉంటున్నప్పటికీ మనం వచ్చినటువంటి సొంత రాష్ట్రం నుంచి సో అక్కడికి వెళ్ళి కొన్ని ఏదైనా గవర్నమెంట్ స్కీమ్లకు సంబంధించి కానివ్వండి, గవర్నమెంట్ ఎగ్జామ్స్కి సంబంధించిన కానివ్వండి, అలాంటి ఫలాలు పొందేటువంటి అవకాశం ఉంటుందా మనం వేరే రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా?
రైట్. ఫర్ ఎగ్జాంపుల్, నేను వచ్చిన స్టేట్లో ఒకవేళ నేను లోకల్ క్యాండిడేట్ డెఫినేషన్ పరిధిలో కానీ నేను ఫిట్ ఇన్ అయితే అక్కడ స్థానికంగా ఉండేటువంటి నోటిఫికేషన్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషనల్ ఎంట్రన్సెస్ అవ్వచ్చు, వాటికి మళ్ళీ నాకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. లేదంటే మళ్ళీ అక్కడ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, నా చిల్డ్రన్ ఉన్నారు. నా చిల్డ్రన్ ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ లోకల్ క్యాండిడేట్ అవుతారు, బట్ నేను లోకల్ క్యాండిడేట్ అవును. సో లోకల్ స్టేటస్ వేరు, రిజర్వేషన్ స్టేటస్ వేరు. లోకల్ క్యాండిడేట్ అనేది స్టేట్ నుంచి స్టేట్కి మారినప్పుడు, లాంగ్ టర్మ్ అక్కడ ఉంటున్నప్పుడు, అక్కడ చదువుకుంటున్నప్పుడు లోకల్ క్యాండిడేట్ అవుతారు. కానీ స్టేట్ మారినా సరే, ఎన్నాళ్ళు వేరే స్టేట్లో ఉన్నా సరే రిజర్వేషన్ స్టేటస్ అనేది మారదు.
సో ఇది ఓవరాల్గా అంటే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కు వలస వెళ్ళినప్పుడు అక్కడ ఆ పర్టికులర్ స్టేట్లో ఉన్నటువంటి కేటగిరీలో మాత్రమే వస్తామని, కానీ మన సొంత రాష్ట్రానికి సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు మనం వలస వెళ్ళినటువంటి రాష్ట్రంలో అనుభవించేటువంటి అవకాశం లేదని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు మరొకసారి స్పష్టత ఇచ్చిందని చెప్తున్నారు. ఇక వాళ్ళకు పుట్టేటువంటి పిల్లల విషయంలో కూడా ఇదే రకమైనటువంటి జడ్జిమెంట్ వర్తిస్తున్నటువంటి విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో శ్రీనివాస్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.